Hey hi.
హే అంజు, ఎలా ఉన్నావే? ఏం చేస్తున్నావు?
నేను బావున్నాను, నువ్వు?
పెళ్లి సెట్ అయిందే. తను కార్తీక్, my would be.
Hi అండి.
హాయ్.
హైదరాబాద్లో నేను జాబ్ చేసేటప్పుడు మేమిద్దరం రూమ్మేట్స్.
ఓ
అవును, నీ పెళ్ళెప్పుడు?
నెక్స్ట్ మంతే కార్డు ఇస్తాను, ఖచ్చితంగా రావాలి.
పక్కా వస్తాను. అయితే పెళ్లిలో కలుద్దాం.
అదేంటి కనీసం ఇంటికి కూడా ఇన్వైట్ చేయట్లేదు?
అంటే మీ ఇద్దరు పెళ్లి పనుల్లో బిజీగా ఉంటారు కదా.
బిజీ లేదు, తొక్క లేదు. ఈరోజు మన ఇద్దరం కలిసి లంచ్ చేస్తున్నాం, అది కూడా మీ ఇంట్లోనే.
అమ్మో, మా ఇంట్లోనా?
అదేంటి అంత సౌండ్ చేసావు?
అక్కడున్న మా ఆయన కాన్సెప్ట్తో మీకు రీసౌండ్ రాకపోతే చాలు. ఆ ఇంటికెందుకులే, ఏదో ఒక రెస్టారెంట్కి వెళ్దామా?
అదేంటండి, ఫ్రెండ్స్ అన్నాక సరదాగా ఇంట్లో కలవాలి కానీ ఇలా ఫార్మల్గా రెస్టారెంట్ ఏంటండి?
ఇంటికొస్తే మీ ఇద్దరి సరదా తీరిపోతుంది.
మాకు కావాల్సింది అదే కదే.
మా ఆయన కొంచెం వెరైటీ మనుషులే, మీరు భరించలేరు.
అంటే మీ ఆయన నిన్ను
ఆహా, అలాంటిదేం లేదు, మంచోడే, కాకపోతే కొంచెం తింగరోడు.
నేను తిన్నగా చేసేస్తలేవే.
ఛా, మీ కర్మ. పదండి.
హా
రండి రండి, లోపలికి రండి,
హా.
కూర్చోండి.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఇల్లు బాగుంది కదండి.
కూర్చోండి, ఇప్పుడే వస్తా.
ఏంటి సడన్ చేంజ్?
ఏం లేదు, మీ ఫ్రెండ్స్ని బాగా చూసుకున్నాను అనుకో, నెక్స్ట్ వీక్ మా ఆఫీస్ కొలీగ్స్ మన ఇంటికి వస్తున్నారు, బాగా చూసుకుంటావని సమానత్వం.
నెక్స్ట్ వీక్ మన ఇంట్లో మీ ఆఫీస్ కొలీగ్స్తో ఏదో ప్లాన్ చేశారన్నమాట. సరే, ఇవాళ మీరు వాళ్ళని చూసుకునే విధానం బట్టి రేపు మీ కొలీగ్స్ వచ్చినప్పుడు నేను వాళ్ళని చూసుకునే విధానం డిపెండ్ అయి ఉంటుంది. అర్థమైందా?
ఓకే, అడిగి మరీ వాళ్ళకి కావాల్సింది ఇస్తా. ఏమండి, ఈ డ్రింక్ తాగేయండి, లేకపోతే సమానత్వం పోద్ది.
సరే. అంజు, వాష్రూమ్.
అక్కడ.
బ్రో, మీరు కూడా వాష్రూమ్కి వెళ్ళరండి.
దేనికి?
సమానత్వం కోసం.
స
అమ్మాయి వెళ్ళి మీరు వెళ్ళలేదనుకోండి, సమానత్వం ఉండదు. వెళ్ళండి.
సమానత్వమా?
మీ వారు చాలా కూల్ అండి. మా గురించి ఏ డీటెయిల్స్ తెలియకపోయినా జస్ట్ మీతో వచ్చామన్న ఒక్క రీజన్ తోటి ఎంత మర్యాద చేస్తున్నారో.
ఆ మర్యాద వెనకాల ఇంకో రీజన్ ఉందిలేండి.
ఏమి అంజు, మీ వారిని నాకు పరిచయం చేయవా?
ఆహా, సోనీ నాతో పా
రూమ్లో ఉండేది ఆఫీస్ మేటు సోనీ కదా.
నా గురించి తెలుసా మీకు?
అంజు ఫ్రెండ్స్లో పరిచయం లేకపోయినా మీరంటే నాకు చాలా ఇష్టం, లైక్ ఏ సిస్టర్.
ఓ
ఆ?
అవును బ్రో, మా సోనీలో మీకేం నచ్చింది?
సమానత్వం.
ఆ?
ఆ? అర్థం కాలా.
ఆ.
అమ్మో, అయిపోయారు.
అదేంటది, అంత గొప్ప విషయం మీకు తెలీదా? ఆఫీస్లో అరవింద్ అనేవాడు సోనీతో టూ ఇయర్స్ లవ్ అని తిరిగి వదిలేసుకున్నాడు.
ఆ,
ఏంటొక నీతో?
అప్పుడే అయిపోలేదు, సోనీ కూడా ఆఫీస్లోని ఆఫీస్ బాయ్ అరుణ్తోని రెండు సంవత్సరాలు లవ్ అని చెప్పి తిరిగి వదిలేసింది. సమానత్వానికి సమన్యాయం చేసింది.
నేను అడిగినప్పుడు ఎవరిని లవ్ చేయలేదని చెప్పావు కదే.
గొప్పలు చెప్పుకోవడం ఇష్టం ఉండదేమో.
ఆ, కాసేపు ఊరుకుంటారా?